Actress Rakul Preet Singh Venkatadri Express మూవీతో టాలీవుడ్కి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. లౌక్యం, పండగ చేసుకో ధ్రువ, సరైనోడు, రారండో వేడుక చూద్దాం వంటి హిట్ మూవీస్లో నటించింది. ఆ తర్వాత బాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చి టాలీవుడ్లో అయితే ఈ మధ్య కాలంలో మూవీస్లో నటించలేదు. అయినప్పటికీ టాలీవుడ్ ప్రేక్షకులు రకుల్ ప్రీత్ సింగ్ని అభిమానిస్తూనే ఉన్నారు. అయితే రకుల్ ప్రీత్ సింగ్ బాలీవుడ్ ప్రొడ్యూసర్ అయిన జాకీ భగ్నాయితో చాలా ఏళ్ళుగా ప్రేమలో ఉంది. అయితే అక్టోబర్లో ప్రొడ్యూసర్ జాకీ భగ్నాయిని ప్రేమిస్తున్నట్లు అందరికీ అనౌన్స్ చేసింది. అయితే ఈరోజు గోవాలో 3:30కి పెళ్లి బంధంతో రకుల్ అలానే జాకీ భగ్నాయి ఒకటయ్యారు. వాళ్ళ మ్యారేజ్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఈ విషయాన్ని అందరితో అఫీషియల్గా అనౌన్స్ చేసింది రకుల్ ప్రీత్ సింగ్. వీళ్ళ వెడ్డింగ్ ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. గోవాలో జరిగిన రకుల్ ప్రీత్ సింగ్ పెళ్లికి అయితే టాలీవుడ్ నుంచి లక్ష్మీ మంచు, ప్రజ్ఞా జస్వాల్ అయితే అటెండ్ అయ్యారు. ఈ బ్యూటిఫుల్ కపుల్కి అయితే అందరూ కంగ్రాచులేషన్స్ చెప్తూ బెస్ట్ కామెంట్స్ అయితే పెడుతున్నారు. రకుల్ ప్రీత్ సింగ్ పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ మీరు చూసేయండి.